హాయ్, నమస్తే. బాగున్నారా? మీరందరూ బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తూ నేను బాగున్నాను. ఇదిగోండి, ఈరోజు చూడండి చెయ్యండిలోని మంచి ఒక ఐటెం చూపిస్తాను. ఇదేంటి, నెస్కాఫీ బాటిల్, వేస్ట్ బాటిల్. ఈ వేస్ట్ బాటిల్ని మనం వేస్ట్గా పడేయకుండా ఏం చేయాలో మీకు చూపిస్తాను. దీని మీద ఫ్యాబ్రిక్ ఇదిగోండి. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే మార్కింగ్కి పెన్ను, బ్రష్లు, పెయింటింగ్ బ్రష్లు, కొంచెం ఫే ఫెవిక్విల్ ఫ్యాబ్రిక్ పెయింట్స్, చిన్న స్పాంజ్. ఇది మనకి ఏ కలర్ కావాలనుకున్నా ఆ కలర్ సెలెక్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వేసి విధానం చెప్తాను. ఎలాగంటే ముందు మార్కర్ తోటి నేనైతే ఒక డిజైన్ అనుకుంటున్నాను. ఆ డిజైన్ని మీకు ఇలాగా డిజైన్ చేసి చూపిస్తాను చూడండి. నేను ఎలా వేయాలనుకుంటున్నానంటే ఒక లవ్ సింబల్ లాగా ఇద్దాం. ఇచ్చి అంతా అయ్యాక ఎలాగుందో చెప్పండి. ఈ సింబల్ తోటి నేను ఒక వెరైటీ డిజైన్లా చేద్దాం అనుకుంటున్నాను. సేమ్ మీరు కూడా ఇలా చెయ్యాలి అనుకుంటారేమో, చేస్తారన్న ఉద్దేశంతో ఈ చిన్న వీడియోని మీకు చూడండి చెయ్యండిలో పెడుతున్నాను. మీరందరూ కూడా ఈ ఇంట్లో వేస్ట్గా బాటిల్ ఉంటే కనుక ఇలా ట్రై చేసి సరదాగా డెకరేటివ్ పీస్ కింద పెట్టుకుంటారు కదా అనే ఉద్దేశంతో ఇలా మార్క్ చేసాం కదా. జస్ట్ దీనికి ఇలాగా అంటే మనం ఏం సింబల్ పెట్టుకున్నామో అన్నది తెలిసి దాని చుట్టూ అవుటర్ పెయింట్ వేసుకోవడానికి వీలుగా ఉండేటట్టని ఇలా మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేశాను కదా. ఇప్పుడు దీనికి చుట్టూతా పెయింట్ వేస్తాను. ఆ పెయింట్ వేయడం కూడా మీకు చూపిస్తాను ఎలాగేస్తున్నాను అన్నది. ఇదిగోండి, ఇలా వచ్చింది. ఇది స్పాంజ్. స్పాంజ్ తోటి అయితే అంటే మనం బ్రష్ తోటి వేస్తే గీతలు గీతల్లాగా గట్రా వస్తుంది. స్పాంజ్ది ఇదిగోండి ఇలా మూతలోనే వేసుకున్నాను నేను. పెయింట్ని వేసి ఇలా ఇలా అద్దుతాం అన్నమాట. ఇదో సమ్ డిజైన్ టైప్లో వస్తుంది. మళ్ళీ సెకండ్ కోట్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఫస్ట్ కోట్కి అంటలేదు అనుకుంటే. లేదు ఓపుకున్న వాళ్ళు టైం ఉంటే కనుక టూ కోట్, ఒక ఫస్ట్ కోట్ వైట్ వేసేసి వైట్ ఆరిన తర్వాత రెడ్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇలా మొత్తం బాటిల్ అంతా వేసి కొంతసేపు ఆరిన తర్వాత దీని మీద మళ్ళీ సెకండ్ కోట్ వేసామంటే బాగా నీట్గా కనిపిస్తుంది. ఇదే బ్రష్తో వేసామనుకోండి చాలా టైము పడుతుంది, ఎక్కువ పెయింట్ వేస్ట్ అవుతుంది. దానికోసమని ఇలాగా ఇది కనిపి దాని మీదకి వెళ్లకుండా జాగ్రత్తగా వేసుకోవాలి.
ఈ క్యాప్కి మనం కావాలంటే ఈ కలర్ ఉంచుకోవచ్చు, లేదా వేరే కలర్ కావాలంటే ఇంకొక కలర్ క్యాప్కి కూడా కలర్ మార్పు చేంజ్ చేసుకోవచ్చు. దీనిలోకి ఒక మిర్రర్, ఇది లైట్ కావాలి. ఆ లైట్ తీసుకురావడం మర్చిపోయాను, అది కూడా మీకు చూపిస్తాను. ఆ లైట్ తెచ్చిని ఫ్యాబ్రిక్ కదండి, చాలా తొందరగా ఆరిపోతుంది. ఇలా వేసి కొద్దిసేపు విడిచిపెట్టేసామంటే సెకండ్ కోట్ వేసుకోవడానికి మళ్ళీ ఒక పది నిమిషాల్లోనే రెడీ అయిపోతుంది. వేస్ట్ని వేస్ట్ లాగా వదిలేయకుండా దీన్ని బ్యూటిఫుల్గా తయారు చేసుకోవచ్చు. కంప్లీట్ అంతా కంప్లీట్ అయ్యాక మీకే తెలుస్తుంది ఇది ఎంత అందంగా ఉన్నది అన్నది. నేను పూసల బ్యాగ్లో అవి అల్లుతున్నాను, చూడండి చేయండి, మీకు అందరికీ బాగా నచ్చుతున్నది. ఆ ఉద్దేశంతో నేను ఎప్పుడూ వేస్ట్ మెటీరియల్తో ఇలాగ ఎక్కువ తయారు చేస్తాను. ఇది కూడా అందరికీ మీకు యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో చేస్తున్నాను. ఓకే, ఇదిగోండి ఒకసారి సింగిల్ కోట్ ఇలాగ వేసాను. మళ్ళీ ఇది కొంచెం ఒక టెన్ మినిట్స్ మనం గ్యాప్ ఇచ్చామంటే ఫ్యాబ్రిక్ పెయింటే కదా, తొందరగా ఆరిపోతుంది. ఆరిన తర్వాత దీని మీద మళ్ళీ ఒక కోట్ వేసి దీన్ని ఎలా డిజైన్ చేయాలో కూడా చూద్దాం. ఇప్పుడు సెకండ్ కోట్ వేస్తున్నాను. సెకండ్ కోట్లో ఏం చేశానంటే రెడ్లోని కొంచెం వైట్ మిక్సింగ్ చేశానండి. డిఫరెంట్గా ఉంటుంది కదా కలర్ అనేసి రెడ్లో వైట్ మిక్స్ చేశాను. ఇప్పుడు ఇలా మనం స్పాంజ్తో వేయడం వల్ల సంథింగ్ ఒక డిజైన్ లాగా వస్తుంది ఇది. ఓకే, మొత్తం ఇలాగా సెకండ్ కోట్ ఇచ్చేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మళ్ళీ వెయిట్ చేసామంటే మొత్తం ఆరిపోతుంది. అప్పుడు దీని మీద మనం డిజైన్ చేసుకోవాలి. తడిగా చేసారా? ఇదిగోండి ఫ్రెండ్స్, డబుల్ కలర్ లాగా వేద్దామని ఇక్కడ వైట్ డ్రాప్ వేసుకొని ఇక్కడ గ్రీన్ డ్రాప్ వేసుకున్నాను. ఈ రెండిట్లకి ఇలాగా మధ్యలో బ్రష్ను ముంచాలి. అంటే బ్రష్కి ఒక హాఫ్ వైట్ ఒక హాఫ్ గ్రీను వచ్చేటట్టు అలా ముంచిన తర్వాత ఇదిగోండి జస్ట్ గ్రీనే మీకు ఎక్కువ కావాలి అంటే వైట్ను తగ్గించి ఇలా మొత్తం ఫ్లవర్స్ అన్నీ ఇలా వేసుకుందాం.
ఈక్వల్గా రావాలని ఏం లేదు, మన ఇష్టం. పువ్వు అనగానే ఏం ఈక్వల్గా సమానంగా ఉండదు కదా, ఒక్కొక్క పువ్వు ఒక్కొక్కలాగా రెక్కలు ఉంటాయి. అంచేత ఏం ప్రాబ్లం లేదు. కొంచెం కుడి ఎడంగా వచ్చినా అడ్జస్ట్ అయిపోద్ది. ఓకే, ఇంకొక ఫ్లవర్ వేద్దాం. ఇలాగా నిదానంగా అన్నీ కొంచెం ఆరుతున్న చూసుకొని వేసుకొని మళ్ళీ ఎక్కడైనా టచ్ ఇవ్వాలంటే టచ్ ఇచ్చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా ఇలా డిజైన్ గీసి ఏదో నా చేతికి వచ్చినట్టు ఫ్లవర్స్ వేసాను. లోపట మనం switch off on light lamps ఉంటాయి, ఇదిగోండి ఈ టైప్వి ఈ ల్యాంప్స్. ఇవి బ్యాటరీ ఉంటే కనుక వెలుగుతాయి, బ్యాటరీ లేకపోతే ఇది ఈ టైప్ ఇలాంటి లైట్లు పెట్టుకోవచ్చు. లేదు ఇంకొక టైప్ కూడా ఉంటుంది, ఆ లైట్ కూడా పెట్టి చూపిస్తాను మీకు. జస్ట్ ఇది ఎలాగుంది, దీని మీద మీ అభిప్రాయం చెప్పండి. జస్ట్ బాటిల్ని ఏదో సరదాగా డెకరేషన్ చేసుకోవడానికి ఎక్కడైనా పెట్టి అన్న ఉద్దేశంతో చేశాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక లైట్తో కూడా మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా ఇలా తయారైంది. ఇది చూడండి, చెయ్యండి ప్రోగ్రాం. మీకు ఎలా ఉందో మీ అభిప్రాయం చెప్పండి. ఈ లైట్ ఎలాగుంది? చాలా ఈజీ, ఒక గంట కష్టపడితే మనకు తయారైపోతుంది. ఇందులో ఇంకా అసలు వైట్ ల్యాంప్ పెట్టుకుంటే ఇంకా బాగా కనిపిస్తుంది. నా దగ్గర ప్రజెంట్ ఆ ల్యాంప్ లేదు, అందుకని దీంతోటే చేసి మీకు చూపిస్తున్నాను. ఓకే, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.